మ్యాటర్ ఏదైనా సరే మాటల మంటలు రాజేస్తున్నాయి. పాస్ బుక్స్ కేంద్రంగా ap politics లో అగ్గి రాజుకుంది. మంత్రి మాజీ మంత్రి మధ్య సవాళ్లు ప్రతి సవాళ్లు, పర్సనల్ అంశాలను టచ్ చేయడం హాట్ టాపిక్ గా మారింది.
ఇటువంటి సంస్కారహీనుడు మనకి రెవెన్యూ శాఖ మంత్రిగా ఉండటం.
కారు కూతలు, పిచ్చి కూతలు, ఎందుకంటే ఇవన్నీ కూడా తాడేపల్లి పక్కన ఈ ప్యాలెస్ బయట తిరిగే పిచ్చి డాష్లు,
యోగ్యుడిగా ప్రవర్తించవయ్యా.
ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు ఇంకొక సమస్య చెప్పేసారు.
ఏపీ రాజకీయం లేటెస్ట్ గా పట్టా పుస్తకాలు, ల్యాండ్ సర్వే వైపు టర్న్ తీసుకుంది. ఒకరికి ధీటుగా మరొకరు విమర్శలకు పదును పెడుతున్నారు. మీడియా మీట్ వేదికగా మాజీ మంత్రి పేర్ని నాని, మంత్రి Anagani Satyaprasad dialogue war next level.
Andhra Pradesh రాష్ట్ర ప్రజల కర్మ ఇటువంటి వ్యక్తి, ఇటువంటి సంస్కారహీనుడు మనకి రెవెన్యూ శాఖ మంత్రిగా ఉండటం. ఇటువంటి వాడిని ఏమనాలి? అనగాని గారు ఒక ఉన్మత్తుడు కాకపోతే ఏంటిది? ఒక ఉన్మత్త ప్రభుత్వంలో రెవెన్యూ శాఖ మంత్రిగా పనిచేస్తున్నటువంటి ఒక ఉన్మత్త మంత్రి కదా ఈయన.
పేర్ని వెంకటరామయ్య అంతేనా? అతను ఇంట్లో పరిమితం చేసినా కూడా కారు కూతలు, పిచ్చి కూతలు, ఎందుకంటే ఇవన్నీ కూడా తాడేపల్లి పక్కన ఈ ప్యాలెస్ బయట తిరిగే పిచ్చి డాష్లు, ఆ బస్ స్టాండ్ దగ్గర రోజు ఒక ప్రెస్ మీట్ పెట్టడం ఆ బందర్లో, ఎందుకంటే ఇంటికి పరిమితం చేశారు, ఇంట్లో ఉండకుండా బస్ స్టాండ్ దగ్గరకు వచ్చి పెట్టడం. ధైర్యము లేదు, దమ్ము లేదు. ఎందుకంటే వాళ్ళు పదవులు ఉంటేనే వాళ్ళు మాట్లాడగలరు. డబ్బు గురించి మాట్లాడతారు, డబ్బు సంపాదన గురించి మాట్లాడతారు. ఇప్పుడు బతుకేంటో తెలుసు. ఇతను బతుకు లూనాలో తిరుగుతూ పెట్రోల్ కూడా డబ్బులు లేవు, నేను ఇచ్చాను చెప్పి ఎవరో ఈ మధ్య సోషల్ మీడియాలో చెప్పారు. అంటే ఇతను బతుకు మొన్నటిదాకా పదవి రాకముందు ఏంటో ఎంతవరకు తెలుసు.
తెర వెనక నిజాలు, ఇజాలు ఎలా ఉన్నా పరస్పర విమర్శల్లో జంపింగ్లు, బంపర్ ఆఫర్ల ముచ్చట్లు తెరపైకొచ్చాయి ఇలా.
ఈ ఉన్మత్తుడికి ఎంత అదృష్టం అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 25 కోట్లు ఇస్తే నేను దూకేస్తా, నేను దూకేస్తా అని చెప్పాడు. కానీ ఇక్కడేమో జగన్మోహన్ రెడ్డి గారు 25 ఇస్తాకు ఒప్పుకోలే. అతను అదృష్టం బాగుండి వాళ్ళు మంత్రి అయ్యావు. యోగ్యుడిగా ప్రవర్తించవయ్యా, యోగ్యుడిగా ప్రవర్తించు. నిజంగా జగన్ గారు 25 కోట్లు ఒప్పుకుని ఉంటే నా పక్కన ఉండేవాడు వాళ్ళ.
నా రేటు గురించి వాడు చెప్పేది ఏంది? వాడు బతుకేంటో నాకు తెలుసు. నా రేట్ ఏంటో, నా ఖర్చు ఏంటో, నా రేట్ ఏంటో, నా చరిత్ర ఏంటో, నేను ఎంత కష్టపడి నిజాయితీగా పైకి వచ్చానో ప్రజలందరికీ తెలుసు. రేపల్లె కాదు బందర్లో కూడా చెప్పుకుంటారు నా గురించి. నేనేదో డబ్బులు ఇస్తే వెళ్ళిపోయాను అంటే మా పార్టీ నుంచి వెళ్ళిపోయాను, నాకు అందరికీ ఎంత డబ్బు ఇచ్చారో చెప్పాలి. అసలు ముందుగా సిగ్గు శరము ఉంటే, ఎందుకంటే వాళ్ళు పదవిలో ఉండగా, వాళ్ళు 151 సీట్లు వచ్చి అహంతో ఉండగా మంచి వ్యక్తులు, ముఖ్యంగా ఆనం రామనారాయణ రెడ్డి గారు లాంటి మంచి వ్యక్తి అవ్వచ్చు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లాంటి మంచి వ్యక్తి, అంటే పవర్లో ఉన్నప్పుడు వారు మా పార్టీకి వచ్చి ఈరోజు మంత్రిగా ఉన్నారు మా ఆనం గారు. అంటే ఆ తేటలో కీలకంగా నేను పాత్ర పోషించాను ఆ రోజున, మీరు కనుక్కోవచ్చు. అంటే మీరు పవర్లో ఉండగా అక్కడి నుంచి ఒక నాయకుడిని తెచ్చావు. పర్సనల్ ఎలిగేషన్స్ ఎప్పుడు చేయకూడదు. ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు ఇంకొక సమస్య చెప్పేసారు.
ఓవైపు చతుర్ముఖ పారాయణం, అధ్యయనం అంటూ హితోపదేశం, మరోవైపు భజన, బిస్కెట్ బ్యాచ్లను వదిలేది లేదంటూ లీగల్ యాక్షన్ దరువు రీసౌండ్ ఇచ్చాయి.
డార్లింగ్ మంత్రి గారు, అరే దేవుడు నీకు ఒక అవకాశం ఇచ్చాడు. జగన్ గారు మడిగట్టు కూర్చుని ఆ పాతి కొట్టనన్నాడు కాబట్టి నీకు అదృష్టవశాత్తు మంత్రి అయ్యావు, తప్పేం లేదు. మంచి పేరు సంపాదించుకో. నీ మంత్రి పదవిని కాపాడుకోవటం కోసం ఈ అసభ్యకరమైన పదజాలాలతో మాట్లాడే కంటే కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ని, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ని, సర్వే డిపార్ట్మెంట్ని చతుర్ముఖ పారాయణం అంతా కాకపోయినా అంతో ఎంతో కాస్త అటు ఇటుగా దాన్ని కూడా భావించి అధ్యయనం చేసి మంచిగా మాట్లాడుతూ ఎదగమని చెప్పని, జనం దృష్టిలో అద్భుతమైన మంత్రి అని చెప్పి, అనగానే అనేవాడు అద్భుతమైన మంత్రిరా అని చెప్పి, అతను డార్లింగ్ మంత్రి కాదు, 5 స్టార్ హోటల్లో పైరువీలు చేసే మంత్రి కాదు, మంచి యోగ్యుడు అని చెప్పి అనుకునేట్టుగా ప్రవర్తించమని చెప్పని హితవు చెప్తున్నా.
మీకు పాజిటివ్ మాట్లాడడం రాదు. ఎప్పుడు కూడా ఆ భజన తప్ప ప్రజాహితం కోరే పరిపాలన గతంలో చేయలేదు. ప్రతిపక్ష హోదా లేదు కాబట్టి అట్లీస్ట్ ఒక రాజకీయ నాయకుడు, అందులో నువ్వు సన్యాసం పుచ్చుకున్నావు, నీలాంటి వాడు ప్రెస్ మీట్ పెట్టే అర్హత కూడా లేదు. చిల్లర బతుకులు బతికేటోళ్ళు మీరు కూడా మా గురించి మాట్లాడుతూ ఉంటే చెప్తున్నా నేను, ఈ బిస్కెట్లు వేసి చెప్పిన వాళ్ళకి మీకు కూడా తప్పకుండా నోటీసులు ఇస్తాం, తప్పకుండా దీనికి ఎక్కడ దాకా వెళ్తామని చెప్పేసి కూడా తెలియజేస్తాం. ఎందుకంటే ఇలా బిస్కెట్లు వేసి మాట్లాడిచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా తప్పకుండా మేము యాక్షన్ తీసుకుంటాం.
పేర్ని నాని మీద చట్టపరమైన.
తప్పకుండా 100% నోటీసు కూడా పంపిస్తాము. 100% దానికి ఎట్లా చేయాలో లీగల్తో మాట్లాడుకుని మేము తప్పకుండా చేస్తాం.
అది సంగతి. ఇరువైపులా మాటల తూటాలు అలా పేలాయి. కంటిన్యూషన్ ఇంకే లెవెల్లో ఉంటుందో చూడాలి మరి.